Welcome to B L N Telugu news.
అంటే వేరే వాళ్ళు ఉంటే వీళ్ళ సమస్య ఏందో తెలియకపోయి
ఇంకోటి ఉంది సార్.
ఇప్పుడు చేనేత బీమా వస్తుందా? టెస్ట్ వన్ వస్తుందా? ఇప్పుడు గవర్నమెంట్ నుండి ఏమొస్తున్నాయి మీకు?
రెండు వేలు వచ్చాయి ఒకసారి, మళ్ళీ రెండు వచ్చాయి టీఆర్ఎస్ ఉన్నప్పుడు, మళ్ళీ వస్తలేదు.
ఆ, ఆ. మళ్ళీ వస్తలేదు.
ఇక్కడ పెన్షన్లు వస్తున్నాయా మీ చేనేత?
పెన్షన్ వస్తుంది అందరు అందరు అందరికీ రావట్లేదు.
వస్తున్నాయా అందరికీ? మాకైతే మరి రాని వాళ్ళు అప్లై చేసుకోవాలి.
వీళ్ళు జమ అవుతుంది కానీ అక్కడ గవర్నమెంట్ నుంచి వచ్చేది వస్తుంది.
గవర్నమెంట్ జమ చేయట్లేదు.
గవర్నమెంట్ కూడా నేను నాగేశ్వరరావు అడిగినా పాత పథకం కొనసాగిస్తామని చెప్పిండు, ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు.
అదే అదే కానీ ఇంక ఇంతవరకు ఏం చేయలేదు.
ఏదేమైనా చాలా దుర్భర మరి ఇంత గట్టిగానే వేస్తున్నావు, కష్టపడుతున్నావు నీకు.
ఇక వాళ్ళ క్వాలిటీ ఉండాల్సిందే కదా. వాళ్ళే వాళ్ళే పంపిస్తారు కదా సార్. వాళ్ళు పంపిస్తారు, టెస్కోలు పంపిస్తారు.
టెస్ట్ వాళ్ళే పంపిస్తారా?
ప్లస్ మా దగ్గర ఇక్కడ యార్న్ డిపో ఉంది.
టూ బై ఫార్టీ బాబా ఎంత count? Two by forty sir twenty sir.
Ramu Ramu
Government
ఇక అది ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఎప్పుడో ఒకసారి వస్తుంది.
ఇప్పుడు అదే కిటికీ ఏడికి పోయి నూలు సబ్సిడీదే. దీంట్లో దళారీ వ్యవస్థ మోపైంది.
నాగేందర్ నాగేందర్
మీ షాపులో హైదరాబాద్ కొంటే మనకి ఐదు వందలు
మొన్న ఇల్లు అడుగు పెట్టకుంటుండే సార్, పదమూడు లక్షల.
ప్రేమలత Premalatha Nagar thirty six seventy two
size పెద్దది.
size పెద్దది.
ఎంత ఇది?
చాలా మంది అఫీషియల్స్ కొనుక్కోపోతారు.
బాగుంది, స్మూత్
ఒక్కసారి కొంచెం వేడి నీళ్ళలో పెట్టి తీసిన తర్వాత ఇక కామన్గా వాటర్ దర్శనం బాగుంటుంది. దీనికి కొంచెం వ్యాక్స్ ఉంటుంది ఇందులో.
అందులో కలర్స్
అందులో కలర్
ఎంత కాస్ట్ అది?
అంటే మనం ఇచ్చే రేటు.
మనం అంటే కొనేది ఇప్పుడు మనం కొనేది
ఇక్కడ తయారైన రేట్.
అవి ఏంటి? అవి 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 కావాల్సిన
పై తుండ్లు, అవి తుండ్లు అవి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరు మూడు సార్లు మన హ్యాండ్లూమ్ మినిస్టర్ అయిన, కానీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మన చేనేత పరిశ్రమపై అవగాహన అనేది చాలా తక్కువ. వీరే కొంచెం ఆ పరిశ్రమ గురించి తెలిపి దానికి సమస్యలను పరి
అనేది కార్మికులకు అంటే ఆయా బాడీకి తెలుస్తుంది, నిత్యం వాళ్ళతో కలిసి ఉంటాం. ఆ బాడీ ఏంటంటే ఆ సమస్యలు పట్టించుకుంటారు. ఇలా ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళు నామినేట్ లేదా ఉన్న అంతటా నామినేట్ చేసిన మా దగ్గర ఏం లేదు. సరే ఉన్నది కూడా ఆ ప్రభుత్వం నిధులు ఇవ్వాలి కదా, నిధులు ఇస్తలేదు. ఆ నిధులు ఇవ్వని కారణంగా ఇవన్నీ మనకు సమస్యలు ఉన్నాయి. మరి పద్మశాలీలకు సరే ఇప్పుడు మన చంద్రప్రకాష్ గారు ఏసీఎస్ నాలుగు నాలుగు వందలు ఏదో అది ఉపాధి అనేది మనకు ప్రతి కార్మికుడు ఉండాల్సిన అవసరం ఉన్నది. అది మనకు ఇప్పుడు రావాల్సినటువంటి ఏదో రెండు వేలు వచ్చేది ఐరన్ సీడ్ అవన్నీ కూడా వచ్చి పని భద్రత, పని కల్ప మనకు పని కల్పించేటువంటి పరిస్థితి ఉండాలి. సంఘం అంతా మొత్తం ఇంది ఒకప్పుడు అసలు మొగ్గాలనేది బాగా నడిచేది, అసలు లేకుండా పోతాను. ఇవాళ ఏ పని లేకుండా అంటే యువత కూడా ఎందుకనంటే వాళ్ళకు వేరే ఉపాధి అంటే పని చేస్తే కనీసం మూడు నాలుగు వందలైనా రావాలి. ఆ పని గిట్టుబాటు లేదు కాబట్టి వాళ్ళు ఇతర పనులకు పోతూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని సరే మనము జరిగినటువంటి దాన్ని ఉంచుకొని మనము యువకులకు కనీసం ఒక ఐదు వందలు.
కొట్లాడి అప్పుడు నేను మేము చిన్నపిల్లగాళ్ళం, వాళ్లకు మా లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ గారు కూడా వ్యతిరేకించిన రోజులు ఉన్నాయని చెప్పుకుంటా అంటే విన్న రోజులు ఉన్నాయి. కూడా మంచి దేదీప్యమానంగా అటువంటి నూట యాభై మంది నుంచి రెండు వందల మంది కార్మికులతోని మంచి దేదీప్యమానంగా జరిగినటువంటి ఈ సంఘం ఇప్పుడు మూతపడే పరిస్థితికి వచ్చింది. గత ప్రభుత్వం ఇప్పటి వరకు పన్నెండు సంవత్సరాలైంది, దానికి అతి లేదు గతి లేదు. దానికి ఒక కమిటీ అంటే ఎలక్షన్ అప్పే ఉన్నది, ఏడాది ఏడవైనా అప్పే ఉన్నది, మాకు మా పరిస్థితికి ఈ విధంగా ఉన్నది అని చెప్తా ఉన్నారు. అటు నూలు ఇచ్చేటోళ్ళు లేరు, సరుకు కొనేటోళ్ళు లేరు. ఇప్పుడు పైసలు అంతకుముందు కూడా అటో ఇటో పెట్టి వాళ్ళో వీళ్ళు పెద్ద మనుషులు పెట్టి ఏడెనిమిది లక్షలు తెచ్చి వాళ్ళ కూళ్ళు చదివి పెట్టి ఇచ్చేది.
గవర్నమెంట్ ఇచ్చేది నూలు నా ఇప్పుడు సంవత్సరం నుంచి తొమ్మిది తొమ్మిది నెలలు పడలేదు. ఏ థ్రిఫ్ట్ ఫండు థ్రిఫ్ట్ ఫండు పడలేదు. అది ఇంకొకటి నూలు సబ్సిడీ ఇచ్చేది, నూలు సబ్సిడీ అవి అవి పడలేదు.
ఇంకోటి కల్పించాలి. మూడు నెలలు నేను రికామ్ ఉండి రికామ్ ఉండి మూడు నెలలు బట్టి పనిచేస్తలేని, అసలు పెరాలసిస్ పేషెంట్ను అయినా ఎందుకంటే నాకు ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుందని చెప్పి నేను ముగ్గం నేస్తున్నా. నెలకు ఎంతో వందల మందం అటు ఇటు ఖర్చు చేసుకొని నేను నేస్తున్నా. ఆ ముగ్గం లేదు, మూడు నెలల బట్టి కూడా ముగ్గం లేదు. కాబట్టి మా అందరికీ మిగతా సోదరులు కూడా దాదాపు రెండు నెలలు బంద్ ఉండి ఒక పాలిచ్చరు, మళ్ళా బాగా నెల రోజులు బట్టి వాళ్ళు నేస్తారు. ఎవరికి పని లేకుండా అయింది. కాబట్టి మీరు ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకోటి మన జౌళి శాఖ ఉన్ను చేనేత శాఖ వేరే చేసినట్టే అంటే కొంత మంచిగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ఇవన్నీ సమస్యలు మాకు థ్రిఫ్ట్ ఫండ్ ఇట్లా అవన్నీ పడేటట్టు చూసి చేయాలని కోరుతున్నాం. జై హింద్.
సంస్థను స్థాపించి మన రాష్ట్రాన్ని మొత్తం కూడా తిరుగుతూ చేనేత సమస్యలను తెలుసుకుంటూ చేనేత సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నారు. వారు యాక్చువల్ ఫీల్డ్ వర్క్ వచ్చి చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు తెలిసినాయి కాబట్టి వారికి ఇంకా కొంత అవగాహన అనేది కలిగి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వారి సందేశం ఇవ్వాల్సిందిగా వారిని కోరుతున్నాను.
వరంగల్ హన్మకొండ జిల్లా శాయంపేట చేనేత సహకార సంఘాన్ని, ఒక ఘనమైన చరిత్ర కలిగినటువంటి చేనేత సహకార సంఘాన్ని తెలంగాణ చేనేత ఐక్య వేదిక బృందం మరి సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి చేనేత పారిశ్రామికులటువంటి కష్టాలను తెలుసుకోవడం జరిగింది. మరి గత మూడు రోజుల క్రితమే చేనేత చేనేత ఐక్య వేదిక మా కమిటీ బృందం మరి మేమందరం కూడా ఇక్కడ బాసాని చంద్ర ప్రకాష్ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం, ఈ సమస్యల మీద మాకు ఒక లోతైన పరిశీలన నిమిత్తం ఇక్కడికి రావడం, క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకోవడం, వారి కష్టాలను, వారి దిన దినసరి కూలీ ఎంత గిట్టుబాటు జరుగుతుందనే విషయాలను కూడా వారిని చేనేత కార్మికులను అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా చాలా దారుణంగా ఉంది. ఈరోజు ఒక చేనేత కార్మికుడు పది గంటలు పనిచేసినా కూడా మూడు వందల రూపాయలు గిట్టనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ప్రభుత్వాన్ని నేను సూచన చేస్తా ఉన్నా, మరి తప్పకుండా ఈ పరిస్థితుల నుండి చేనేత కార్మికులను గట్టెక్కించే విధంగా మీరు నేతన్న భరోసాలో తప్పకుండా ప్రతి చేనేత కార్మికునికి నెలసరి వేతనం పదిహేను వేల రూపాయలు గిట్టుబాటు అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మరి ఏ ఇతర సామాజిక వర్గాల వారికి కూడా మరి అడ్డ మీద కూలీలకు పోతే కూడా రోజు పన్నెండు వందల రూపాయలు మగ మనిషికి, తొమ్మిది వందల రూపాయలు ఆడ మనిషికి ఇస్తున్నటువంటి సందర్భంలో మరి ఇంత దీనాతి దీనమైనటువంటి పరిస్థితి చేనేత కార్మికులకు ఎదుర్కొంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల నుండి గత ప్రభుత్వ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మీరు మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ ప్రభుత్వంలో మీరు ప్రజాప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తారని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. చేనేత కార్మిక వ్యవస్థల మీద, చేనేత సహకార సంఘాల మీద సహకార వ్యవస్థని బలోపేతం చేసి రాష్ట్రంలో టెస్కోను బలోపేతం చేసి పాలక మండలిని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా చేనేత వస్త్ర దుకాణాలను ఏర్పాటు చేసి ప్రైవేట్ షాపింగ్ మాల్స్కు ధీటుగా చేనేత సహకార సంఘాల వస్త్ర దుకాణాలను ఏర్పాటు చేసినట్లయితే చేనేత కార్మికులకు చేతి నిండా పని దొరుకుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు పని దొరికే అవకాశం ఉంటుంది. మా చేనేత వస్త్రాలకు గిరాకీ పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది. మీరందరూ కూడా మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలి. చేనేత వస్త్రాల మీద మాకు రిబేట్ సౌకర్యం కల్పించి నేను చేనేత రాష్ట్రంలో ఎగ్జిబిషన్లు కూడా మీరు అక్కడక్కడ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. సహకార సంఘంలో సందర్శించినప్పుడు అనేక విషయాలు చేనేత కార్మికులు నా దృష్టికి తేవడం జరిగింది. ఒకప్పుడు వంద మంది కార్మికులు ఈ సంఘంలో పనిచేసే వాళ్ళము, మొగ్గాలు నేసే వాళ్ళము. ఈరోజు ఒక పది పదిహేను మొగ్గాలకే పని దొరుకుతుంది. మిగతా మొగ్గాలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. ఇలాంటి పరిస్థితుల నుండి మనం కాపాడాలని చేనేత కార్మికులు కోరుకున్నప్పుడు తప్పకుండా నేను ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నా, ఈ సంఘం మీద దృష్టి పెట్టండి. నేను ఈ సందర్భంగా చేనేత కార్మికులకు ఒకటే హామీ ఇస్తున్నా, ఈ చేనేత సహకార సంఘ వ్యవస్థను నేను చేనేత శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి చేనేత మంత్రి గారిని త్వరలోనే ఈ సంఘానికి నేను రప్పించేందుకు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. జై చేనేత, జై పద్మ.